హాయ్ అండి, welcome to Latharao Vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి సీర్ fish fry చూపించబోతున్నానండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చు. ఇలా కనుక చేశారంటే ఫిష్ ఇష్టపడని వాళ్ళు అలాగే చిన్నపిల్లలు కూడా ఇష్టంగా తింటారు. తక్కువ ఆయిల్ తోటి ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇది ఎలా తయారు చేయాలో చూద్దామా? ముందుగా దీనికోసం ఫిష్ ముక్కల్ని బాగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. చూడండి, ఇది దీన్ని వంజరం చేప అని కూడా అంటారు. ఇందులో అస్సలు ముళ్ళులు అనేవి ఉండవు. ఫస్ట్ టైం ఫిష్ ట్రై చేయాలి అనుకుంటే కంపల్సరీ దీన్ని ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మ్యారినేట్ చేసుకుందాం. దీనికోసం ఒక ప్లేట్ తీసుకొని అందులో ఉప్పు, కొంచెం కారం, అలాగే ధనియాల పౌడరు, కొంచెం పసుపు, fish fry పౌడర్ ఉంటుంది టెన్ రూపీస్ ప్యాకెట్, దాన్ని హాఫ్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. నిమ్మరసం కొద్దిగా, అలాగే కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను. కొంచెం జింజర్ గార్లిక్ పేస్ట్ కూడా యాడ్ చేసుకోవాలి, అది స్కిప్ అయింది. ఇప్పుడు వీటన్నిటిని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ ఇలా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఫిష్ ముక్కలకి ఈ మసాలా అంతా కూడా బాగా పట్టించాలండి. ఇలా కొంచెం మీకు గట్టిగా అనిపించినట్లయితే కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకోండి. ఇలా ఉండటం వల్ల మసాలా అంతా బాగా పట్టి తినేటప్పుడు ఆ ఫ్లేవర్ అనేది బాగా తెలుస్తుంది. దానికోసం కొద్దిగా గట్టిగా కలిపాను నేను. మీకు కావాలనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా మొత్తం ఫిష్ ముక్కలన్నిటికీ కూడా మసాలా పట్టించేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక్క రెండు స్పూన్ల వరకు ఆయిల్ని యాడ్ చేశాను. ఆయిల్ అంతా ప్యాన్కి స్ప్రెడ్ చేసి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకుంటాం వల్ల హెల్తీగా తక్కువ ఆయిల్ తోటి తినొచ్చు. ఇలా రెండు ముక్కల్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి ఫ్లేమ్ని. ఇలా ఒక టూ మినిట్స్ పాటు ఒకవైపు ఫ్రై చేసుకున్న తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపు కూడా ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకుంటే మనకి fish fry అనేది రెడీ అయిపోతుంది. దీన్ని అటు ఇటు తిప్పేటప్పుడు చాలా జాగ్రత్తగా తిప్పాలండి. ఇవి చాలా పల్చగా ఉంటాయి. ఫ్రై చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. ఇప్పుడు రెండో వైపు కూడా ఫిష్ అనేది ఫ్రై అయిందండి. ఇలా అన్ని చేప ముక్కలు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇదైతే మనకి రెడీ అయిపోయింది. అంతేనండి, సింపుల్ ఎంతో టేస్టీగా ఉండే సీర్ fish fry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ రెసిపీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. Thank you all.